హాయ్ గాయ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. శైలు అక్క పక్కన ఏరి మా వాళ్ళు వెనకాల వెనకాల వస్తున్నారు ఇంకా. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. నెక్స్ట్ మీరు వెళ్ళబోయే ప్లేస్ చూపిస్తాం.
మా సైడ్ వచ్చేసి దసరా సేవలు జరుగుతాయన్నమాట. అమ్మవారి విగ్రహాలన్నీ ఒక దగ్గరికి వచ్చి అక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో అదనమాట చూడ్డానికి వచ్చాము. ఇది ఓన్లీ దసరా రోజు మాత్రమే జరుగుతుంది. ఇక్కడ మాత్రం వేలల్లో వస్తారనమాట స్ట్రెంత్ అయితే. అసలు ఇంత క్రౌడ్ ఉంది కదా, మేమైతే ఈ క్రౌడ్ అంతా నెట్టుకొని ముందుకెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది.
ఈరోజు
ఈరోజు ఏం ఈరోజు ఏం చూసారు కానీ రేపైతే జాతరలో ఉంటది, మామూలుగా ఉండదు క్రౌడ్. ఇంకా మా క్రౌడ్ అంతా జాతరలోనే కనిపిస్తుంది అనమాట. మా దగ్గర జాతర జరుగుతుంది. ఇక్కడ ఫైవ్ డేస్ వరకు జాతర జరుగుతుంది అనమాట. మా జాతర వీడియోస్ కూడా నేను రేపు మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ మేము ఇవంతా క్రౌడ్ అంతా నెట్టుకొని ముందుకెళ్ళేసరికి మాకైతే పెద్ద కష్టం అనిపించింది. మా నాన్నమ్మని తీసుకొని ముందుకెళ్ళాము. ఇంకా ఇంత క్రౌడ్లో మొత్తానికైతే సాధించాము. సాధించి ముందుకెళ్ళి వీడియోస్ అయితే తీసుకున్నాను. అండ్ సెలబ్రిటీస్ వచ్చారు జబర్దస్త్ నుంచి. ఫైమా, యాదమరాజు అండ్ ఇమాన్యువల్ వచ్చారు. మా దగ్గర అయితే దసరా సెలబ్రేషన్స్ అంటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. మీరు కూడా చూసేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.
Colour. Come on. Wow. ఈ సాంగ్ ఎంత మందికి ఇష్టం? Super super. Very ఈ సాంగ్ కోసం కదా వెయిటింగ్ మా వాళ్ళంతా. రెడీ? Come on. Woo! ఎక్కడ ఇల్లందు ఎనర్జీ శారదా? Once again.
I don't care. ఓ భగవంతన్నా, ఆ చెప్పు తమ్మి. ఇంకొద్దిగా దంచెల్లన్నా. నువ్వు గంత ముచ్చట పెడితే దంచనా ఏంది?
దంచవే మేనత్త కూతురా, బట్లు దంచవే నా గుండె లదరా. ఏ దంచవే మేనత్త కూతురా, బట్లు దంచవే నా గుండె లదరా. దంచు దంచు బాగా దంచు, అర దంచు దంచు బాగా దంచు. నొప్పి పుట్టినా కాస్త నొప్పి పెట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా గండకుండా.
గేదె పుట్టిన దూడ మీకు వాడన్నాడు సార్.
ఏయ్, దానికి నాకు ఏ సంబంధం లేదు.
సార్ మీరు నవ్వుతుంటే మా ఇల్లందులో నల్ల పందిలా ఉన్నారు సార్.
ఓకే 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 అమ్మా, ఓకే. ఏయ్, పోరా ఇక్కడ నుంచి.
ఒక్క నిమిషం సార్, మూతి ముందుకెట్టండి.
ఉమ్.
అది అదే సేమ్
ఏయ్, ఏ పోరా ఇక్కడ నుంచి.
మాట్లాడండి సార్.
సో హాయ్ అండి, అందరు బాగున్నారా? సో మీ అందరి గురించి మన ఇల్లందు కాదు, ఈ చిన్న పిల్లలు అమ్మా నాన్న తప్పిపోయారు.
చిన్నపిల్లలు అమ్మా నాన్న తప్పిపోయారంట. అమ్మ అమ్మ పేరు ఏంటమ్మా?
అమ్మ.
అమ్మ పేరు ఎక్కడైనా అమ్మాయినమ్మా. అమ్మని ఇంట్లో ఏమని పిలుస్తావు?
మమ్మీ.
చిన్నపిల్ల తెలియదు అనుకుంటా అమ్మ పేరు. సరే అమ్మా, మీ నాన్న పేరు ఏం పేరు?
నాన్న.
నాన్నని ఇంట్లో ఏమని పిలుస్తావే?
పప్ప.
ఎర్రి పప్పని చేస్తున్నాను.
ఎర్రి పప్ప నువ్వు.
పోవే. అరే తీసుకెళ్ళరా.
ఏ ఏమైంది ఏమైంది?
మా అమ్మ నాన్న తప్పిపోయారు.
అమ్మా నాన్న తప్పిపోలే, నువ్వు ఇలా ఉన్నావు, వాళ్ళే పారిపోయారు. సరే నువ్వు వెనక పని చూసుకుంటా వెళ్ళు పో. ఎమ్మెల్యే గారు వస్తే వెళ్ళు.
ఏయ్ ఏంట్రా?
చెప్పాను సార్, మిమ్మల్ని ఒక జఫగాడు అనుకుంటాను సార్.
ఏంటి నేనంటే ఆడదాన్ని కాదు బావో, పల్సర్ బైక్ మీద రాను బావా. నేనంటే ఆడదాన్ని కాదు బావో, పల్సర్ బైక్ మీద రాను బావా. ఇద్దరి సుట్టు దాని సములెలకల సుట్టు
దాని చేకిలప్పి పెట్టదాని వంగరాల మెట్టుదాని, నేనటంటి టంటాడదాని కాదు బావో, పల్సర్ బైక్ మీద రాను బావా. నేనటంటి టంటాడదాని కాదు బావో, పల్సర్ బైక్ మీద రాను బావా. అలా చూస్తారు కదా, కొంటగా చూడండి ఒకసారి, చూడండి చూడండి, కొంటగా ఇలా ఇలా పై మూలగా అది మీరు కొంట అదే అదే
నాకు రాదలా చూడటం. చూపుకుంటే చూపు చూస్తుంటే చలి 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 ఆలేసిపోయి తాపేసుకున్నాను మరి మరి.
మేము నుంచి ఎన్టీఆర్ గారిది ఆకు చాటు పిందె తడిసే, అరే కొమ్మ చాటు పువ్వు తడిసే, ఏ ఆకు చాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశం గంగొచ్చింది, అందాల పొంగొచ్చింది.
ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న అమ్మవారి విగ్రహాలన్నీ ఇక్కడికే వస్తాయండి. మనం చూడొచ్చు. ఇదైతే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దగ్గరికి వెళ్ళి మరీ వీడియో తీసుకున్నాను, చాలా బాగుంది అనేసి. అండ్ నైన్ డేస్ అమ్మవారికి కట్టిన శారీస్ అన్ని వేలం పాటలో కూడా వేస్తారు. చాలా మంది తీసుకుంటూ ఉంటారు. అండ్ మేము వెళ్ళినప్పుడు కూడా ఒక దగ్గర జరుగుతూ ఉంది, మేము చూసామన్నమాట.
నార్మల్.
నార్మల్గా తెలంగాణలో దసరా అంటేనే ఫుల్ జరుగుతది. అట్లాంటిది మా ఏరియాలో ఇంకా హై లెవెల్లో జరుగుతది అనమాట.
అవుతుందా?
Stop the song, stop the song. పాట ఆపండి, పాట ఆపండి. అక్కడ చూసుకోండి, రావణ దహనం ప్రారంభమైంది.
ఓ గాడ్.
రావణ దహనం ఆల్రెడీ స్టార్ట్ అయిందని అక్కడ మనం చూస్తున్నామండి. అద్భుతమైనటువంటి ఆ యొక్క ఆనందకరమైన వేడుక రావణ దహనం. పాలక వర్గం ఈ ఉత్సవాన్ని మీరు ఎంజాయ్ చేయాల్సి కోరుతున్నాము. అద్భుతంగా పాలక వర్గం మీకోసం నిర్వహించినటువంటి ఈ యొక్క రావణ దహన కార్యక్రమం ప్రత్యేకంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే చైర్పర్సన్, కౌన్సిలర్స్ అందరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. మై మైసూర్ని తలపించినటువంటి అద్భుతమైనటువంటి వేడుక, అద్భుతమైనటువంటి వేదిక మీ అందరి కోసం. దాదాపుగా యాభై లక్షల మంది ఈ వేడుకని తిలకిస్తున్నారు. అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రాంగణంలో యాభై వేల మంది ఉన్నట్టుగా సిటీ కేబుల్ వారు మాకు నివేదికను అందించారు.